అన్న, దయచేసి ఈ వీడియో చూడండి, చూసి షేర్ చేయండి.
నాన్న, నాకు నైంటీ పర్సెంట్ మార్క్స్ వచ్చినాయి, నాకు సైకిల్ కొనిస్తా అన్నారు కదా.
నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా ఇప్పిస్తానన్నా, సరేనా?
అరే, మా నాన్న మాకు కారు కొనిపించిండ్రా. నాన్న, నాకు ప్లేస్ ఫైవ్ కొనిపిస్తారన్నారు కదా.
ఈ మంత్ శాలరీ అయిపోయిందిరా, వచ్చే నెల ఖచ్చితంగా కొనిస్తా, సరేనా?
సరే నాన్న.
నా దగ్గర ఏమో డబ్బులు లేవు, ఇల్లే గడవడానికి కష్టం. నేనే సెల్ పాయింట్లో పనిచేస్తున్నా.
Hi Sakshit.
Hi uncle. నాన్న మీ దగ్గర బైక్ ఎందుకు లేదు? ఎప్పుడు బస్సులోనే వెళ్తారు. మోక్షిత్ వాళ్ళ నాన్న దగ్గర కూడా బైక్ ఉంది.
బైక్ ఎక్కడ నుండి తీసుకురావాలరా? మోక్షిత్ వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయి, తీసుకున్నాడు. మన దగ్గర లేవు.
మరి మన దగ్గర డబ్బులు ఎందుకు లేవు నాన్న?
పిచ్చి లేపియాకు, నాకు డబ్బులు నాన్న.
ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేస్తూ మస్తు ఎంజాయ్ చేస్తున్నావు నాన్న, ఫ్యూచర్లో చాలా కష్టమవుతుంది.
అరే ఎప్పుడు చదువుకున్నాడే నారా, పా అట్లా కాలేజ్ బంక్ కొట్టి సినిమా పోయేద్దాం.
లేదురా, నేను రాను, నువ్వు వెళ్ళు.
ఏ పోరా, అప్పటి మనం ఎంజాయ్ చేస్తే చాలరా, రేపటి గురించి మనకు అనవసరం. హే నువ్వు నడు, పోయి చదువుకపోన్నాడు. యవ్వనంలో ఉన్నప్పుడు జీవితం.